ఇప్పుడే ఉన్నది కానీ ఒక్క పేషెంట్ వస్తలేదు. ఈ కరోనా ఏందో కానీ నా దుకాణం అయితే అస్సలు అమ్ముకోతలేదు. ఒక్కరికి కూడా జ్వరాలు వస్తలేనట్టున్నా.
జ్వరం వచ్చిందమ్మా మీకు?
ఎప్పటి సంది వచ్చిందమ్మా?
నైట్ సంది బాగా పట్టిందమ్మా.
ఫీవర్ బాగానే ఉంది పాపకి. ఈమెకు టెస్టులు చేద్దాముండా లేకపోతే ట్యాబ్లెట్స్ ఇవ్వనా?
టెస్టులు ఏమొద్దమ్మా, ట్యాబ్లెట్లు.
సరే ట్యాబ్లెట్స్ ఇస్తా, రాసి ఇస్తా. ఈమె పేరేం పేరు?
తేజస్వి.
నీకు ఇంజక్షన్ తీస్తున్నా అమ్మా?
వద్దమ్మా.
సరే
వద్దమ్మా.
సరే ట్యాబ్లెట్స్ రాస్తా. ఏం పేరు? తేజస్వి. ఏజ్ ఎంత ఉంటుంది?
Age five.
Okay tablets రాస్తా. ఇది తీసుకురండి.
ఓకే. డాక్టరు ఎన్ని అన్నం పైసలు తీసుకుంటుందో ఏమో. ఇగమ్మ టాబ్లెట్.
సరే అమ్మా ఇస్తా, ఎప్పుడెప్పుడు వేసుకోవాలో. చిన్నపిల్ల కాబట్టి సగం సగం మీరు చెయ్యు. పొద్దుగల పొద్దుమికి మధ్య జ్వరం వచ్చినప్పుడు గీగోలు వేయమ్మ, సగం వేయాలి, దొడ్డు ఉన్నది, మళ్ళీ ఎక్కువ వేస్తే పేదిరుగుతుంది పిల్లకి. ఇంకా తీసుకోవండి. మళ్ళీ ఇంకెక్కువ జ్వరం అయితే టెస్టులు చేద్దామండి మళ్ళీ ఒకసారికి.
ఓకే.
ఐదు తీసుకొని పోయండి. చిన్నపిల్ల కాబట్టి వెయ్యి రూపాయలు తీసుకుంటున్నా అమ్మా, చిన్నపిల్ల కాబట్టి వెయ్యి రూపాయలు తీసుకుంటున్నా. అదే నీకైతే ఇక ఐదు వేలు తీసుకుంటుంటే పోయి.
ఇగమ్మ చిన్న పిల్ల తక్కువ చేయమ్మ కొంచెం. అమ్మ చిన్న పిల్ల తక్కువ చేయమ్మ కొంచెం. అమ్మ.
సరే అమ్మ నీ ఇష్టం ఉన్నంత ఇక. సరే.
ఫ్రెండ్స్, మీరు వీడియో నచ్చినట్లయితే like, share and subscribe.
Like, share, find, comment, subscribe.
Thank you friends. Thanks for watching video.
Thanks for watching video.
అట్లే క్లిక్ అండ్ బెల్.